ఎవరు? ఎట్లున్నావు అయ్యా?
మంచిగా ఉన్నా, బాగున్నావా?
దా బాగున్నా బాగున్నా. దాదా ఏంది సంగతి గిట్లా వస్తుంది?
అన్న ఏడిపోయిండు వదినే?
అన్న కొంచెం బయటకు పోయిండు అయ్యా.
ఏం లేదు, ఒక ముచ్చట చెప్దామనేసి వచ్చిన నేను.
జర నీళ్ళు తీసుకొని వస్తా. ఇంగో నీళ్ళు. ఇంకేంది మరి ముచ్చట?
ఏం లేదు అన్నయ్య, అదే మీకు నువ్వు అన్న అంటే ఇద్దరికి చెప్దాం అనుకున్నా కానీ అన్న రానికి టైం పట్టేటట్టుంది ఇక.
టైం పట్టేటట్లే ఉంది.
కూర్చో వదినే, నీకు ఒక ముచ్చట చెప్తా నేను.
ఏ ఏం కాదయ్యా చెప్పు
కూర్చో, నేను చెప్తా. కానీ
చెప్పు.
అమ్మోళ్ళకి ఇట్లా ఫోన్ చేసి నీకు అన్నకు
లేదయ్యా. ఏంది ఏమన్నా అయిందా ఏంది?
అంటే అది
ఏ సిగ్గుపడబడుతుంది
కాదు వదినే, సంబంధం చూసిరంట. అయితే నాకే
వాళ్ళకి. ఏ ఇంకేంది కొత్త పెళ్లి కొడుకుగా పోతున్నావు?
అయితే అమ్మ ఇప్పుడు రెండు రోజులు అయినాక ఊరికి రా అని చెప్పింది. అదే నీకేమని చెప్పిందా అని. నాకు ఎందుకు ఏమో చేతులు కాలు ఆడతలేవు వదినే.
ఎందుకయ్యా గట్లా ఆడుతుంది?
సడన్గా పెళ్ళి అనేసరికి
పాటు చిన్న పిల్లగాడు వాయింది, ఇలా రేపు చిన్న చిన్న పిల్లలు లగ్గాలు చేసుకోబట్టిర్రు.
చేసుకుంటారు కానీ నాకు ఇంకా జాబ్ కూడా ఏం రాలేదు కదా వదినే. ఏదో
ఏ ఊకో, ఏం లేని వాళ్ళే లగ్గాలు చేసుకొని మంచిగా బతుకుతుండ్రు అయ్యా. నీకున్న తెలివికి మంచిగానే ఉంటుంది. ఏం భయం ఏం పట్టకు, ఏం కాదు, మంచిదే అవుతుంది అంతా.
నేను జాబ్ వచ్చినాక చేసుకుందాం అనుకున్నా కానీ అమ్మ నాయన ఇంటలేరు.
పోంది, ఒకవేళ లగ్గమైనాక మళ్ళీ కలిసి వస్తుందేమో చూద్దాం.
అమ్మ కూడా అదే అంటుంది, నువ్వు కూడా అదే అంటున్నావు.
అయినా అంటే మీకు ఇంత ఏజ్ వచ్చింది కదా అయ్యా, చేసుకుంటే అయిపోతుంది. అమ్మకు కూడా బాధ ఉండదు కదా.
అదే ముచ్చట నీకు చెప్దామని వచ్చిన వదినే. నీకు అన్నకు చెప్దాం అనుకున్నా కానీ అన్న లేడంటున్నావు కదా.
మీ అన్న పని మీద పోయిండు.
అన్న వచ్చినాక చెప్పు. ఇంకా పైసలు కూడా సర్దుబాటు కాలేవు వదినే నాతోటి.
చెప్తా నేను,
అమ్మ కూడా చూడన్నది, నీకు చెప్పమన్నది, అన్నకు చెప్పమన్నది. నాతో నాయనంతా సర్దుతా.
చెప్తా మీ అన్నకైతే చెప్తా, ఎంత కొంత చూస్తాం తీ.
సరే, నేను ఉన్న అన్ని పైసలు అమ్మకు పంపించేసి రెండు రోజులు ఆగి మనం అందరం కలిసే వెళ్దామా, నేను ముందు వెళ్ళాలా?
నువ్వైతే పోనైతే పో, మేము అన్నీ సర్దుకొని చేసి రావాలా కదా, సర్దుకోవాలన్నీ.
నేను పోతా మరి. అన్న వస్తే చెప్పు ఇట్లా ఇట్లా చెప్పినా అని. ఆమె ఫోటో పెడతా అన్నారు, పెడితే నేను నీ ఫోన్కి చూపెట్టు అన్నకు కూడా.
సరే ఉండు జరా, తిని పోతావు ఏమైనా.
లేదు నేను ఇడికే
ఏ లేక లేక వస్తేవయ్యా, ఏం తినకపోతా అన్నావు.
వేరే జాగాల పని కదా, నేను ఒక గంట పర్మిషన్ అడిగేసి వచ్చిన. అదే గవర్నమెంట్ జాబ్ ఏదో ఒకటి ఓన్ బిజినెస్ అట్లా ఉంటే మనకి బాధ ఉండదు కదా. ఇప్పుడు ఒకళ్ళ దగ్గర పని చేస్తే వాళ్ళు చెప్పినట్టు వినాలి మనం ఏదో.
పెట్టుకుందాం తీ, మెల్లగా అన్నీ అవే సెట్ అవుతాయి తీ, ఎందుకు బాధపడతాను.
సరే వదిన, నేను పోయేసి వస్తా మరి.
సరే అయ్యా, అమ్మకి అడిగినా అని చెప్పు మరి.
అన్న వస్తే వచ్చి పోయినా అని చెప్పొద్దు.
చెప్తా చెప్తా, జాగ్రత్త అవ్వు.
ఇంట్లో పరిస్థితులే మంచిగా లేవంటే ఇంకొకటి వచ్చి పడింది. ఏం చేద్దును ఇప్పుడు, ఎట్లా చేద్దును? ఈ పిల్లగాడి లగ్గం ఇప్పుడే పెట్టుకున్నారు ఇల్లు, ఈయనకా చెప్పలేను. ఏం చేయాలా నేను ఇప్పుడు? అసలు నాకు ఏం అర్థమవుతలే, కాలు చేతులు ఆడతలేవు నాకు. ఇంట్లోనేమో రూపాయి లేకపోయా, పోరాన్ల ఫీజు కట్టలేను, హాస్టల్ ఫీజు కట్టలేను. ఇవన్నీ బాధలకే కదా నేను గాబరు తెంచుకుంటే. నీ నా మొగడే చక్కగా ఉంటే ఇవన్నీ ఉండకపోను. ఇప్పుడు అత్త మామక ఇట్లా చెప్పలేను నేను లేవనేసి. ఎంతో కొంత తీసుకోవాలా, ఏం చేయాలా? అందుకే కదా గీ వృత్తి ఎంచుకుంటేని. అయినా కానీ రూపాయి చేతులు ఉంటలేదు, ఏం చేద్దును? ఏదో ఒకటి చేయి స్వామి, జర చేతులకు పైసలు వచ్చేటట్టు చూడు. ఎట్లయితే అట్లా అవుతుంది.
అరే ఎక్కడ పోతున్నారా?
అరే నీ దగ్గరికి వస్తుందిరా, రా కూర్చోరా లోపల.
కొంచెం పని ఉందిరా నీతోటి.
సరేరా. ఏమైందిరా నా దగ్గర వస్తా అంటున్నావు?
లేరా, నిన్ను ఒక విషయం చెప్దామని మర్చిపోయినా మామ నీకు. ఏం లేదు, రాత్రి అమ్మ ఫోన్ చేసింది.
ఉమ్, చెప్పు. అవునా?
అయితే నాకు సంబంధం చూసిరంటారా.
ఓ కంగ్రాచులేషన్స్ రా, చాలా గుడ్ న్యూస్ కదా.
Thank you రా. ఆ, పెళ్ళి చేసుకోనికే ఊరికే వెళ్తా, ఊర్లోనే ఉంటుంది. నువ్వు ఇక నాకెవరున్నారా నువ్వు తప్ప. ఉం?
వస్తారా మా అమ్మ? ఎందుకు
ఆ, నువ్వు రావాలి ఇక, పనులన్నీ నువ్వు కూడా చూసుకోవాలి మామ.
చేస్తారా? చేస్తారా?
ఉం?
ఉమ్.
అయితే ఇంకో విషయం రా, తప్పు అనుకోకు.
ఎందుకురా చెప్పు, ఏమైంది చెప్పు.
<laughs> ఏం లేదు, పెళ్ళి అంటే కొంచెం భయం అవుతుందిరా.
భయం ఎందుకురా? పెళ్ళి అంటే ఖుషి అవ్వాలి కానీ భయం ఎందుకు నీకు?
అంటే ఇప్పుడు ఫస్ట్ నైట్ అలాంటివి ఉంటాయి కదా,
పిచ్చోడా, ఫస్ట్ నైట్ ఎందుకు భయం నీకు?
కానీ నేను ఇంతవరకు ఏమంటే తెలియదు కదా ఎట్లా చేయాలి ఏంది, ఇంతవరకు నేను చేయలే కదా.
అవునా?
నువ్వు
ఇప్పటివరకు ఈ పిల్లతో నేను సరసాలు ఆడలేవా?
లేదురా, భయం అయ్యి ఎవరితో చేయలే, అందుగురించి భయం అయ్యి నీకు చెప్దాం అనేసి వచ్చిన. ఏమైనా సలహా ఇస్తావని.
అందుకే చెప్తాను రా, అప్పుడప్పుడు నా ఎంబడి రారా, లాంగ్ డ్రైవ్కి బయటికి వెళ్దామని చెప్తాను. రానే రావు, నువ్వు ఇంట్లోనే చేస్తావు.
నిజంగా అవును, అందు గురించేనేమో నిజంగా ఇప్పుడు చాలా భయం అవుతుంది. అదే నీకు చెప్దామని. ఈసారి ఎట్లయినా అట్లరా మామ, నాకు ఏమన్నా చూడరా.
మ్మ్. సరే, ఒక ఆమె ఉంది, ఆమె దగ్గర వెళ్తావా?
మంచిగానే ఉంటారా?
మంచిగానే ఉంటుందిలే. నేను అప్పుడప్పుడు టైంపాస్ కాకపోతే ఆమె దగ్గరే వెళ్తా, ఫ్రీ అయ్యి వస్తా.
అవునా, సరే ఇక పెళ్ళి పెళ్ళి కూడా దగ్గర పడ్డదిరా సడన్గా.
ఉమ్. నువ్వేం భయపడకురా, నీకు చాలా ఎక్స్పీరియన్స్ అవుతుంది ఆమెతోని.
సరే, ఎంత తీసుకుంటుందిరా?
ఎంతనో అంత తీసుకోనిలే, నీకైతే ఎక్స్పీరియన్స్ కావాలి కదా.
అవును,
సరే దా.
సరే నువ్వు మాట్లాడు మరి, మాట్లాడి నేను పోతా. ఒకసారి మాట్లాడి నాకు చెప్తావా?
సరే, ఈరోజు సా- రాత్రి ఫ్రీ ఉన్నావా నువ్వు?
నేను ఫ్రీయే ఉంటారా.
అయితే మన గెస్ట్ హౌస్కి ఆమె
రాత్రి వద్దు కానీ సాయంత్రం పిలువు.
మా నా మాట వినరా, రాత్రికి రా, ఫుల్ ఎంజాయ్ చేసి చేయవచ్చు నువ్వు.
చెప్పు. రాత్రి అంతా
ఉమ్.
మన గెస్ట్ హౌస్కి ఆమెకి పిలుచుకుంటా, మస్తు ఎంజాయ్ చేయి ఆమెతో, ఓకేనా?
సరే
తెలుసు కదా మన గెస్ట్ హౌస్.
తెలుసురా నాకు.
సరే, ఈ టైం వరకు నేను ఫోన్ చేస్తాను నీకు, వచ్చేయి.
సరే చేయి, నేను మాట్లాడతాను. సరే ఇప్పుడు నువ్వు ఎక్కడ పోతున్నావు? పోయేసి వచ్చి ఫ్రీ అయినాక ఫోన్ చేయరా.
సరే, నేనైతే ఫ్రీగా ఉన్నా, కానీ నీ పని అయితే చూపిస్తాలే.
సరేరా మరి నేను వెళ్ళేసి వస్తాను.
సరే, మళ్ళీ సాయంత్రం రెడీగా ఉండు, నేను ఫోన్ చేస్తాను నీకు ఆమె రాగానే, సరేనా?
సరే.
సరే, రైట్.
బా ఏమన్నా ఏమనుకున్నా, బాగానే అరేంజ్ చేసిండు వాడు.
వచ్చినట్టున్నాడుగా, వచ్చినట్టున్నాడు.
దినా నువ్వేందో దినా,
అదే నువ్వేంది ఇక్కడ?
అది వదిలే, నువ్వేంది ఇక్కడ?
అదేం కాదయ్యా.
ఏందో దినా ఇది, ఏందో దినా ఈ పని?
ప్లీజ్ అయ్యా, ఎవరికి చెప్పకు.
చే వదిన వదులు, మా ఇజ్జత్ ఏం కావాలనుకున్నావు నలుగురిలా?
ఏం చే
నువ్వు పని చేసి సంపాదిస్తుంటే కష్టపడుతున్నావేమో అనుకున్నా, కానీ నువ్వు చేసేది ఈ పనా?
ఎవరికి చెప్పకయ్యా. ఏం చేయమంటావు చెప్పు. మీ అన్ననేమో అట్లున్నాడు, పిల్లల్ని చదువుకోవాలా, ఇప్పుడేమో నీ పెళ్ళి అంటున్నారు, ఏడికి తెద్దును నేను? ఎవరికి చెప్పకయ్యా, తప్పక చేయాల్సి వస్తుంది.
మా ఫ్యామిలీలో నీది మంచి పరువు ఉంది కదా వదిన, ఇలా అని తెలిస్తే మాకు ఇజ్జత్ ఉంటుందా? మీ మొహం ఎత్తుకొని తిరగగలమా? నిన్నేమో అనుకున్నా నేను, మా అమ్మ కంటే ఎక్కువ అనుకున్నా కదా వదిన. నీకు అంత కష్టం వస్తే నాకు చెప్పాలి కదా వదిన.
నా మొహం కూడా నీకు చూపించుకోలేకపోతున్నా.
నువ్వు వెళ్ళిపోదిన, నీకు దండం పెడతాను, నువ్వు వెళ్ళిపోదిన.
ఎవరికీ చెప్పకయ్యా.
ఎవరికి చెప్పా, నేను మర్చిపోతా, నువ్వు కూడా మర్చిపోవు. కానీ ఇంకోసారి ఇలాంటివి చేయవదిన. నీకేమైనా కష్టం వస్తే నాకు చెప్పు. ఇంకా వెళ్ళు నువ్వు ఇక్కడ నుంచి. మా ఫ్రెండ్కి ఇట్లా చూసిందంటే వీడేంది అమ్మాయిని సెట్ చేస్తా అని తన్ని సెట్ చేసిండు. అయినా వానికి కూడా తెలియదు కదా తను మా వదిన అని. ఎవరిలే అడిగితే కూడా అంతా అయిపోయిందిరా అని చెప్పేసి.